లో బడ్జెట్ ట్రావెలింగ్ లో అయితే ఇట్లా ఉంటది. ఏడ పడితే ఆడ అయితే పండుకోవాలి. ఈ రోజు ఒకే రోజు అయితే రెండు జ్యోతిర్లింగాలు అయితే దర్శనం అయితే చేసుకోబోతున్నాము. ఈ వీడియో మాత్రం ఇప్పుడే అయితే లైక్ కొట్టి అయితే వీడియో అయితే మాత్రం పూర్తిగా అయితే చూసేయండి.
మేము అయితే Omkareshwar టెంపుల్లోకి అయితే వచ్చినాము. ఇదైతే పన్నెండు జ్యోతిర్లింగం దాంట్లో అయితే ఒక జ్యోతిర్లింగం అయితే ఉన్నది. సో ఇప్పుడు నేను దర్శనం చేయడానికి అయితే ఉన్న వెళ్తున్నాము. సో ఇదే టెంపుల్. సో ఇది అయితే నర్మదా నది, అక్కడ నుంచి వస్తుంది కావేరి. సో ఇద్దరు రెండు సంఘం అయితే అక్కడ జరుగుతుంది. సో ఇప్పుడు మేమైతే నర్మదా నదిలో అయితే స్నానం స్నానం అయితే చేస్తాము. ఆ తర్వాత అయితే ఆ తర్వాత అయితే మనం దేవుణ్ణి దర్శనం అయితే చేసుకుందాము. సో ముందు అయితే మంచిగా అయితే స్నానం అయితే చేద్దాం నర్మదా నదిలో అయితే. సో వెళ్దాం ఫటాఫట్. నర్మదా నదిలో అయితే స్నానం అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు ఇక్కడ అయితే సో ఇప్పుడు అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. అయితే మా వాళ్ళు అయితే రెడీ అయితే అవుతున్నారు. ఫేరన్ వాళ్ళు గట్రాలు మొత్తం పూసుకుంటున్నారు. సో మన ఫోన్ వాడు కూడా పోసుకుంటున్నాడు, చూసుకోండి ఒకసారి అయితే. సో ఇప్పుడైతే వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకుందాం. సో నాకైతే ఇది అయితే జ్యోతిర్లింగాల్లో చాలా జ్యోతిర్లింగాలు అయితే నేను దర్శనం అయితే చేసుకున్నా. సో అవి పేర్లు అయితే చేస్తున్నా. ఈ ట్రిప్లో అయితే టోటల్ అయితే ఐదు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుంటున్నాము. సో ఒకటి కాశీ అయిపోయింది, ఇప్పుడు ఈరోజు ఏమో ఇది Omkareshwar, నెక్స్ట్ Ujain, నెక్స్ట్ త్రయంబకేశ్వర్, మహారాష్ట్రలో ఇంకా రెండు ఉన్నాయి. ఈ మొత్తం అయితే దర్శనం అయితే చేస్తున్నాం గాయస్. గాయస్ చాయ్ అయితే తాగుతున్నాము. అరే महादेव का सेम राम राम दे
महादेव इधर देख के बोल, इधर देख के बोल।
इधर इधर देख रहे, चलो आओ बोल, चलो बोलो, आओ बोलो महादेव कंटिन्यू कंटिन्यू बोल देव प्राण बोल रही
हर हर महादेव शंभो शंकर।
महादेव। हवाल चमकार ना गाड़ी
మంత్రి గేట్ తాను దర్శన్
Omkareshwar టెంపుల్ ముందట అయితే ఉన్నది. సో టూ అవర్స్ అయితే దర్శనానికి పడ్డది, ఇంకా దర్శనం అయితే కాలేదు. సో ఇప్పుడైతే గుడి లోపల అయితే ఎంట్రీ అయితే అవుతున్నాము. సో లోపల అయితే కెమెరా అయితే అలా ఉండదు. సో మొబైల్ అయితే జేబులో పెట్టుకోవాలి. సో మీకు లేకపోతే అందరికీ దర్శనం చేపిస్తుండే. సో ఇప్పుడైతే జో మన నందిని అయితే దర్శనం చేసుకోండి. సో పబ్లిక్ అయితే మస్తు మంది అయితే ఉన్నారు. సో సీదా ప్రయాగరాజ్ నుంచి Ujain నుంచి వచ్చేస్తున్నారు. ఇక్కడైతే లోపల అయితే వెళ్దాం, లోపల అయితే వెళ్దాం గాయస్. అందరైతే ఒకసారి అయితే హర హర మహాదేవ్ అనేది కామెంట్ అయితే చేయండి. एक बार बोलो మహాదేవ్ శంభో శంకర్. Omkareshwar అయితే దర్శనం అయితే అయిపోయింది. సో దగ్గర నుంచి స్పర్శ దర్శనం లేకుండా కానీ దగ్గర నుంచి అయితే దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్ గా. సో మా వాళ్ళు అయితే ఇక్కడ అయితే ఉన్నారు. సో చూద్దాం, దర్శనం అయితే హైలైట్ అయింది. నెక్స్ట్ ఎక్కడ వెళ్తున్నాం శ్రీకాంత్ బ్రో?
అదే Ujain.
నెక్స్ట్ అయితే Ujain, Ujain జ్యోతిర్లింగ దగ్గర అయితే వెళ్తున్నాము. దర్శనం కూడా ఈ రోజే అక్కడ కూడా చేసుకుంటాము. ఇదే అయితే సరి ఉన్నది, సరి ఉన్నది అయితే పొద్దున అయితే స్నానం చేసుకున్నాము. సో ఇక్కడ అయితే ఏదో ప్రాజెక్ట్ అయితే ఉంది, అదే సరి ఉన్నది అనుకుంటా. సో ఇక్కడ అయితే పెద్దగా బ్రిడ్జ్ అయితే ఉన్నది చూడండి, బ్రిడ్జ్ చాలా పెద్దగా. మన క్రాంతి ఆడైతే పొద్దున నుంచి టిఫిన్ ఏం తినలే, మొత్తం ముఖం ఎండిపోయింది. సో చూద్దాం ఇప్పుడు మన శ్రీకాంత్ అయితే ఫోటో తీరా ఫోటో తీరా కిరా అంటుండు. మొత్తం అయితే ఇప్పుడైతే ఏమైనా టిఫిన్ తినేసి అయితే Ujain ఇప్పుడైతే Ujain అయితే వెళ్తున్నాం. Ujain ఇక్కడ నుంచి అయితే వన్ ట్వంటీ కిలోమీటర్ అయితే ఉంది. సో అక్కడ ఈ రోజు అయితే మనకు టూ రెండు జ్యోతిర్లింగాలు అయితే దర్శనం అయితే అయిపోతుంది. సో తొందరగా అయితే Ujain వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకోవాలి ఫస్ట్. అక్కడ ఎంత మంది ఉన్నారో తెలియదు మనకు. సో మనం అయితే మొత్తం కొట్టు కొట్టుకుంటున్నారు, గో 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 బ్రేక్ బ్రేక్ అంటుండు.
టెంపుల్లో అయితే ప్రసాదం తీసుకున్నాం, తింటున్నాం.
టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. Hello guys, low budget travelling అంటే ఇట్లా ఉంటుంది. సో చూడండి మా కథ. పొద్దునేమో టెంపుల్లో ఏదో ప్రసాద ప్రసాదం ఇచ్చిండ్రు, కిచిడి, అది తిన్నాము టిఫిన్ లెక్కనే. ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఈ కారా తీసుకుని తింటున్నాము. సో మీరు మీరు అనుకోవచ్చు ఏంద్రా వీళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సో మా మా పరేషాన్ మాకు ఉంటాయి చూడండి. Ujain వచ్చేసినాము మహాకాళేశ్వర టెంపుల్ అయితే. సో ఈరోజు కూడా దర్శనం అయితే అయిపోతుంది. సో ఈరోజు అయితే రెండు జ్యోతిర్లింగాల దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ అయితే Omkareshwar టెంపుల్ అయితే తీసుకున్నాము. సో Ujain అయితే ఉన్నారు మా వాళ్ళు అయితే ఫుల్ జోష్ మీద ఉన్నారు. శ్రీకాంత్ బ్రో, శ్రీకాంత్ బ్రో చూడు బ్రో. క్లియర్ సార్, క్లియర్ సార్. నేను పన్నెండు జ్యోతిర్లింగాల్లో అయితే దాదాపు అయితే ఆరు అయితే కంప్లీట్ అయితే చేసిన. ఫస్ట్ అయితే రామేశ్వరము, మన శ్రీశైలము, మళ్ళీ ఈరోజు Ujain, మళ్ళీ ఓంకారేశ్వరము, ఇంకా శ్రీశైలం, ఇంకా మన కాశీలో, ఇంకా కేదార్నాథ్. టోటల్ అయితే ఆరు అయితే ఆరు జ్యోతిర్లింగాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే ఆరు అయితే మిగిలిపోయినాయి. అవి కూడా తొందరగా చేయాలని అయితే మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే నేను తొందరగా చేస్తా. ఒక్కసారి అందరూ అయితే హరహర మహాదేవ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. తొందరగా గాయస్, Ujain లో కూడా దర్శనం అయితే సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు అయితే Omkareshwar అండ్ Ujain లో అయితే రెండు రెండు జ్యోతిర్లింగాలు అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో పన్నెండు జ్యోతిర్లింగాల్లో అయితే నాదైతే ఆరు జ్యోతిర్లింగాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకటి రామేశ్వరం, మన శ్రీశైలంలో ఒకటి కాశీ, మన కేదార్నాథ్, ఓ- ఓంకారేశ్వరం, ఈరోజు అయితే Ujain. సో సిక్స్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే మనం చాలా హ్యాపీగా అయితే ఉన్నాము. సో మా కార్ తోటి రెడీగా అయితే ఉన్నారు. మా వాళ్ళు అయితే ఇగో రెడీగా ఉన్నారు గాయస్.
ఈరోజు మేము ఎంత లక్కీ అంటే, సో మేము మహారాష్ట్రకి బయలుదేరినప్పుడు కారులో అయితే ఒక నైట్లో అయితే ఒక బండారా అయితే జరుగుతుండే. కూడా ఒక విలేజ్లో బండారా జరుగుతుండే. మేము అనుకోకుండా వెళ్ళేసి అయితే తిన్నాము కడుపు నిండా అయితే.
తే
పొద్దున టెంపుల్లో దొరికింది, మధ్యాహ్నం కారా తిన్నాం, ఇప్పుడు అయితే బండారాలో చపాతి అన్నీ అయితే తిన్నాము కడుపు నిండా అయితే.
తే.
ఈరోజు కూడా ఎంత నెక్స్ట్ వ్లాగ్ కోసం టాటా, బాయ్ బాయ్.